ముందుగా ఒక బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి వేడెక్కాక రెడీ చేసుకున్న ఆవాలు అండ్ జీలకర్ర, మెంతులు, ఎల్లిపాయ అండ్ ఎండుమిర్చి.
పేస్ట్
ముందుగా మనం కొన్ని ఆవాలు వేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర ఆర్ మెంతులు, ముందుగా రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, మిర్చి వేసుకోవాలి.
సరిపడే.
పోపు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేంపుకోవాలి. అది బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు తిప్పుతూనే ఉండాలి. కాసేపు చల్లారేంత వరకు ఇలా పెట్టుకోవాలి. ఉప్పు చల్లారిన తర్వాత మనం ఆవకాయలు కట్ చేసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆవకాయ మీద కొంచెం సాల్ట్ వేసుకోవాలి సరిపడే అంత. ఆ తర్వాత ఆవాలు మెంతి పొడి వేసుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నువ్వుల పొడి, గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని మనకు సరిపడంత వేసుకోవాలి. అవన్నీ వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి. మొత్తం పట్టేంత వరకు మనం కలుపుతూ ఉండాలి. ఆయిల్ చల్లారిందో లేదో చూసుకోవాలి. ఆ పోపు సరిగ్గా చల్లారిన తర్వాతే ఇందులో మిక్స్ చేయాలి. ఇప్పుడు ఆ పోపులో మామిడికాయ ముక్కలు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి చెప్తుంది ఎలా ఉందో. avakaya uppu chatney రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి.